దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో మరింత భక్తుల రద్దీ ఆలయానికి పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు సోమవారం స్వామివారికి ఇష్టమైన రోజు కావడంతో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులు చెల్లించుకునేందుకు అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. దీంతో ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో కోలాహలంగా మారి దర్శనం ఇస్తున్న పరిస్థితి. స్వామివారికి సుమారు మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు సమయం దర్శనార్థం పడుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీఐపీలకు మాత్రమే దర్శనాన్ని వేగవంతం చేస్తూ సామాన్య భక్తులకు అధిక మొత్తంలో సమయం కే కేటాయించకుండా క్యూ లైన్లోనే నిలబడి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఎలాంటి సౌకర్యాలు లేవని వారు చెప్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలయ ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని సామాన్య భక్తులుగా పేరున్న రాజన్న క్షేత్రానికి వచ్చే సామాన్య భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి వారికి వేగంగా శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని సామాన్య భక్తులు సైతం కోరుతున్నారు.
నిర్మల్ డిస్టిక్. ఇక్కడ సౌకర్యాలు ఏం బాగలేవు. విఐపి వాళ్ళకి ఎక్కువ దర్శనం ఇస్తున్నారు, మాకు దర్శనం ఇస్తలేరు. వాటర్ లేవు తాగడానికి, స్నానం చేయడానికి అస్సలు ఏం బాగోలేదు. ఫస్ట్ అది మంచిగా లేదు.
ఎన్ని సంవత్సరాలు వస్తుంది దర్శనం?
మేము నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, పది సంవత్సరాలు అవుతుంది మా వాళ్ళు వస్తారు. నేను ఇవాళ వచ్చిన వేరే
ఎంత సమయం పట్టింది? ఎప్పటి నుంచి లైన్లో ఉన్నారు మీరు?
మేము నాలుగు గంటల సమయం పట్టింది. ఫోర్ ఓ క్లాక్ నుంచి ఉన్నాం.
ఎప్పటికే దర్శనం అయింది?
ఫోర్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్ అయింది, ఎయిట్ ఓ క్లాక్.
అంటే అంటే ఫెసిలిటీస్ అంటే వసతి గదులు కావచ్చు.
సౌకర్యం లేదు సార్, వసతి లేదు, తాగునీటి లేదు, స్నానం చేద్దామని ఏం లేదు, ఏం చేద్దామని ఏం సౌకర్యాలు ఏం లేవు.
మాది సంగుల గ్రామం. నా పేరు పిట్టల శ్రీనివాసు. దర్శనానికి వచ్చినాం. నిన్న సాయంత్రం వచ్చినాం. ఫుల్ మంది ఉన్నారు, ఫుల్ జనం, ఫుల్ పబ్లిక్. లైన్ లైన్లో ఒక్కటి కూడా సౌకర్యం మంచిగా లేదు. అంతా ఆగమాగం అంగడంగడి చేస్తుర్రు అదంతా. పోతే మళ్ళా ఈ విఐపీలకు తొందర తొందరగా వాళ్ళకు ఇచ్చుకుంటా అలా పంపిస్తుర్రు. మేమేమో నిన్న సాయంత్రం నుండి లైన్లో ఉండి ఉండి ఇబ్బంది పడి ఇంతకుముందు బయటకు వచ్చినాం. కొంచెం మమ్మ పబ్లిక్ని పట్టించుకోవాలని అధికారులను కోరుకుంటున్నాం. చిన్నపిల్లలకు లైన్ లేదు, వికలాంగులకు లేదు, అందరు అందులోనే పోతుర్రు. కొంచెం అధికారులు, మేము బీద భక్తులు ఉన్నాం కాబట్టి మాకు కొంచెం సహాయం చేయగలరు. విఐపీలకే చేస్తారు కానీ ఈ బీద భక్తులను ఎవరు పట్టించుకుంటలేరు. ఈ లైన్లలో ఇబ్బంది పడుతుర్రు. చిన్నపిల్లలు, వికలాంగులు బాగా ఇబ్బంది అవుతుంది. కొంచెం అధికారులు దీన్ని గమనించి మంచిగా ఇది చేయాలని కోరుకుంటున్నాం.
చాలా టైం తీసుకున్నారు, చాలా గంట టైం పడుతుంది, చాలా టైం తీసుకున్నారు. మొత్తం చాలా పబ్లిక్ ఉన్నారు, ఆ మొత్తం తొక్కిసలాట జనం లెక్క ఉన్నారు. చాలా ఆ మొత్తం టికెట్ దొరకలేదు, అసలు టికెట్ దొరకలేదు, దొరకలేదు స్థితులు ఉన్నాయి.
ఎన్ని గంటల సమయం పడుతుంది?
చాలా ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ గంట.
అంటే
మీ దాంట్లో ఏమైనా సౌలతులు ఉన్నాయా?
ఆ, చా- చాలా జాగ్రత్త ఉన్నాం మేము. మా మొబైల్ కూడా కొట్టేసారు.
క్యూ లైన్ల దగ్గర వాటర్ ఫెసిలిటీ కానీ ఏమైనా టాయిలెట్
వాటర్ ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. మొబైల్ మనదే.
శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా ఆ, చర్యలు తీసుకోవాలని సామాన్య భక్తులు సైతం కోరుతున్నారు. news eighteen వేములవాడ నుంచి.